స్థానిక పదమూడవ డివిజన్లో బీసీ నాయకులు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ రోడ్ షో జరిగింది. ఈ సందర్భంగా ఆయనకు పువ్వులతో ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులిచ్చి సాదరంగా స్వాగతం చెప్పారు. సదరు డివిజన్లో బలమైన నాయకుడైన చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి పర్యవేక్షణలో డివిజన్లోని ప్రతి ఒక్కరిని ఆదిరెడ్డి శ్రీనివాస్ పలకరిస్తూ తన రోడ్ షో నిర్వహించారు. సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన చెల్లుబోయిన సూర్య నారాయణమూర్తి తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషమన్నారు. ఆయన రాకతో పదమూడవ డివిజన్లో పార్టీ బలం మరింతగా పెరిగిందన్నారు. అధికారంలోకి రానున్నది కూటమేనని, స్థానికంగా నెలకొన్న సమస్యలన్నింటికీ పరిష్కారం చూపిస్తామన్నారు. స్థానిక నాయకులు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తితో కలిసి డివిజన్ను మరింత అభివృద్ధి చేస్తామన్నారు. చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధి చంద్రబాబు, నగరాభివృద్ధి ఆదిరెడ్డి శ్రీనివాస్తోనే జరుగుతోందన్నారు. యువతకు ఉపాధి లభించాలన్నా, మహిళలకు రక్షణ కల్పించాలన్నా, నగరం నుంచి గంజాయి, డ్రగ్స్ తొలగిపోవాలన్నా, ఆరోగ్యకరమైన నగరం కావాలన్నా అది కేవలం ఆదిరెడ్డి శ్రీనివాస్ ద్వారానే సాధ్యమవుతుందన్నారు.
మూర్తి గారు అటే రండి మూర్తి గారు.
అమ్మా, మీ ఆశీస్సులు ఎప్పుడూ ఇలాగే కొనసాగాలని కోరుతూ మీ ఓట్లు కూడా బ్యాలెట్ నెంబర్ వన్ అమ్మా, సైకిల్ గుర్తుపై వేసి మన ఆదిరెడ్డి వాసు గారిని అఖండ మెజారిటీ గెలిపించాలని కోరుతున్నామ్మా.
ముఖ్యమంత్రిగా చూడటం.
వాసు గారు అమ్మా, సైకిల్ అమ్మా, బ్యాలెట్ నెంబర్ వన్ సైకిల్, తల్లి మర్చిపోవద్దు. మన ఆదిరెడ్డి వాసు గారి ఎన్నికల గుర్తు సైకిల్, బ్యాలెట్ నెంబర్ వన్ వచ్చిందమ్మా సైకిల్. మీ అందరి ఓట్లు బ్యాలెట్ నెంబర్ వన్ సైకిల్ గుర్తుపై వేసి మన ఆదిరెడ్డి వాసు గారిని అఖండ మెజారిటీ గెలిపిస్తారని కోరుతున్నామ్మా. సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లు వేసి మన ఆదిరెడ్డి వాసు గారిని అఖండ మెజారిటీ గెలిపించాలని కోరుతున్నా అన్న. అమ్మా సైకిల్ అమ్మా, సైకిల్ సైకిల్ మర్చిపోకండి.
షరీఫ్ ట్రేడర్స్ వారు సైకిల్ సార్, సైకిల్ మర్చిపోవద్దు. మన ఎన్నికల గుర్తు సైకిల్. మన ఆదిరెడ్డి వాసు గారికి బ్యాలెట్ నెంబర్ వన్ సైకిల్ గుర్తుపై మీ యొక్క కోరుతున్నాం.
అటే ఇటే ఇటే ఇటే.
అలా మీ ముందుకు వస్తున్నారు మన తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, ఎన్డీఏ కూటమి బలపరిచిన రాజమండ్రి గారు మీ ముందుకు వస్తున్నారు. మీ యొక్క ఆశీస్సుల కోసం మీ యొక్క అమూల్యమైన ఓట్లు Telugu Desam party ballot number one cycle గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓట్లు వేసి మన ఆదిరెడ్డి వాసు గారిని అఖండ మెజారిటీ గెలిపిస్తారని కోరుతున్నామ్మా. అమ్మ మీ ముందుకు వస్తున్నారు మన రాజమండ్రి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఎన్డీఏ కూటమి బలపరిచిన మన రాజమండ్రి సిటీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారు మీ యొక్క ఆశీస్సుల కోసం మీ ముందుకు వస్తున్నారు. మీ యొక్క అమూల్యమైన ఓట్లు Telugu Desam party ballot number one cycle గుర్తుపై వేసి మన ఆదిరెడ్డి వాసు గారిని అఖండ మెజారిటీ గెలిపించాలని కోరుతున్నామ్మా.
బ్యాక్ చేయాలి, బ్యాక్ చేయాలి, వెహికల్ బ్యాక్ చేయాలి. డీజే బాక్స్ బ్యాక్ చేయండి, ఫుల్ బ్యాక్ చేసుకోండి. డీజే బాక్స్ సైడ్ ఇచ్చేయండి. బాక్స్.
బాబు రవి, మీరు కోఆర్డినేట్ చేయాలి.
అన్న ఒకరు చెప్పండి అన్న రూట్ మ్యాప్
రవి, టైం అవుతుంది ఇంకా.
ఏ సైడ్ చెప్పండి ఒకసారి. అదే పార్ట్నర్స్.
ఇక్కడ ఎక్కడ నడండి, నడండి, మీరు ఎదరు నడకండి అమ్మ. ఆడవాళ్ళు ఎదరు నడండి, ఎదరికి ఎదరికి. సార్ కోడ పాలవండి, కోడ పాలవండి, కోడ పాలవండి, కోడ పాలవండి. ఎవరు వెనకాల ఎవరు ఉండొద్దు అమ్మ, మీరు ఫాలో అవ్వండి. ఎలాగా ఎలాగా ఎదురుకొచ్చండి,
మెన్ ఎక్స్ప్రెస్ వారు సపోర్ట్ చేయండి.
ఎదురుకొచ్చండి. మీరు కూడా ఎదురుకొచ్చండి అమ్మా.
మన ఆదిరెడ్డి వాసు గారి ఎన్నికలకు గుర్తు సైకిల్.
ఎదురుకొచ్చండి, అక్కడ ఉండొద్దు, నడండి, ఎదురు నడండి, ఎదురు నడండి.
వెనక ఎవరు ఉండొద్దు, అందరూ ఎదురున్నారండి. అమ్మా వెనకాల ఎదుర్కొచ్చండి.
అమ్మ మీ ముందుకు వస్తున్నారు మన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే
అమ్మా వెనకాల ఎవరు ఉండొద్దు, అందరూ ఎదురున్నాడండి. వెనకాల ఎవరు ఉండొద్దు, అందరూ ఎదురున్నాడండి. మీరు కూడా మెట్లుగా ఎదురున్నాడండి, ఎదురున్నాడండి. బాబ్జీ పంపించు, బాబ్జీ ఎదురు పంపించాలి అందరినీ. రాజు అది ఎదురు పంపించు.